ఐఎన్బి న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నెహ్రూ సెంటర్లో మొబైల్ షూస్ యజమానులు ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పూజలో పాల్గొన్న వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ కుంకుమ పూజ అనేది మహిళల సౌభాగ్యానికి ప్రతీక అని, ఈ పూజలో పాల్గొనడం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో mobile association president Ravi, Pradeep, Prabhakar, Praveen, Vamsi, Rajesh, Lakshmi, Ranjitha, Pushpa, Mounika, Rama, Anusha తదితరులు పాల్గొన్నారు.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు ఒక తమలపాకు తీసుకుని అందులో పోచక, ఖర్జూర పండు, చిల్లర పైసా, రెండు అక్షతలు అందులో చెప్పండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభావసు అనంత పుణ్య ఫలితం అర్థ. ఏం లేకపోయినా ఒక తమలపాకులో రెండు అక్షతలు పుష్పం వేసి పెట్టుకున్నా చాలు. తాంబూలము తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మీరు చక్కగా చాలాసేపు మోకాళ్ళ నొప్పులు ఆడవాళ్ళు ఉన్నారు. అలాగే పైకి లేపట్టుకుని ఒకసారి గణనాథుడికి కూడా చూపించండి. నమస్కరోమి గణపతి దేవతాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఎడమ చేత్తో అది పట్టుకుని కుడి చేత్తో ఒక పువ్వుతో నీళ్లు తీసుకుని చుట్టూ బోలో గణేష్ భగవానికి జై, బోలో మాతా మహారాజ్ఞికి. నవిపన్నరాణాం త్వామాశ్రితాహ్య శ్రయతాం ప్రయాంతి. చక్కగా మీ చేతిలో ఉన్న పూలు అక్షతలు అమ్మవారికి నమస్కారం చేసుకుని మీ మనోరథాన్ని తలుచుకుని ఎటువంటి రోగ బాధలు కానీ శత్రు బాధలు కానీ. జై బోలో అంబా పరమేశ్వరికి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మతమిహ దిశది తున లంబోదర వరకుంజావస్తి ఫలం తత్తం నానా గణపతితం తత్తం నానా గణపతితం అగణిత పణి పణి మణిగణ కిరణైరరుణిత నిజ తనురది.
సుమంగళీర్యం బహూరిమాగో సమేతం సదా సౌభాగ్యమస్యై ధత్వాయా భాస్తం విపరీతన. బొట్టు పెట్టారు కదా.
పడుతున్నాయి మీ అందరి సమక్షంలో.
Very good.
జ్ఞాపికను అందిస్తున్నారు మొదటి బహుమతిగా
కొంచెం సైడ్ జరుగు నువ్వు. పద్మ రాంబాబు.
వనపర్తి పద్మ గారండి, రాంబాబు వైఫ్.
ఒకసారి చప్పట్లమ్మా.
గట్టిగా చప్పట్లు వనపర్తి పద్మ గారికి. సంతోష్, లక్ష్మి, శ్రీమాన్ వారి కుటుంబ సభ్యులకి ఆ గణనాథుని ఆశీ లక్ష్మి గారికి అందిస్తున్నారు. థర్డ్ ప్రైజ్ విన్నర్, గట్టిగా చప్పట్లు.
అభినందించాల్సిందిగా తెలియజేస్తున్నాం. వీలైతే.
వారి కుటుంబానికి.
ఈ నెహ్రూ సెంటర్లో ఉన్న మొబైల్ అసోసియేషన్, వ్యాపార సంస్థలు అందరూ కలిసి నిర్వహించిన ఈ గణేష ఉత్సవాలు ఈ సంవత్సరం మొదటిసారి జరుపుకుంటున్నారట. ఇట్లాగే వీళ్ళు తరతరాలు కూడా జరుపుకోవాలని నా కోరిక. వీళ్ళు ఇందులో కార్యక్రమంలో భాగంగా వీళ్ళు అన్నదానాన్ని, ఈ రోజు కుంకుమ పూజలు స్త్రీలందరి మహిళలందరికీ కుంకుమ పూజలు నిర్వహించారు. చాలా అత్యంత వైభవంగా నిర్వహించారు. అందరికీ వాళ్ళు బహుమతులు కూడా పంచారు. మహిళలు వచ్చిన పూజలో పాల్గొన్న మహిళలందరికీ కూడా వాళ్ళు బహుమతులు పంచారు. చాలా సంతోషంగా ఉంది. ఇలా అందరం కలిసి పూజ చేసుకోవడం చాలా సం- కుంకుమ పూజలు ఏ- ప్రతి మహిళ కూడా కుంకుమ పూజ ఎందుకు చేస్తారంటే తన సౌభాగ్యం బాగుండాలి, తమ కుటుంబం బాగుండాలి, మన- త- వాళ్ళ కుటుంబానికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు అన్ని ఆ మ- ఆ మహాదేవి అందించాలని, జగన్మాత అందించాలని కోరుకుంటూ పూల మహిళలందరూ కూడా ఈ కుంకుమ పూజ నిర్వహించుకుంటారు. పొద్దుటూరి కృష్ణకుమారి.